అనగనగా కృష్ణాపురం అనే అందమైన గ్రామం కలదు. ఆ గ్రామంలో రాధ అనే ఒక యువతి నివసిస్తూ ఉండేది. తను చాలా హుషారుగా ఉండే పిల్ల, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. ఆమెకు పనిచేయడం అంటే చాలా ఇష్టం. అంట్లు తోమడం, ఇల్లు ఊడ్వడం, బట్టలు ఉతకడం, నీళ్లు పట్టడం, వంట చేయడం ఇలా ఒకటేమిటి అన్ని పనులు హుషారుగా చేసేది. ఒకరోజు తను బజారుకి వెళ్తుండగా ఆటో గుద్ది చనిపోయింది. చనిపోయిన వెంటనే తన ఆత్మ దెయ్యంగా మారింది. అప్పటినుంచి తనకు ఎవరైనా ఒంటరిగా కనిపిస్తే తను అలసిపోయేలా పని చెప్పాలని వెంటపడేది. ఆ దయ్యానికి భయపడి అందరూ బయటకు రావడం మానేశారు. దాన్ని చూసి భయంతో పారిపోసాగారు. అదే గ్రామంలో వివేక్ అనే యువకుడు ఉండేవాడు. అతను బాగా చదువుకున్నాడు. అంతేకాకుండా చాలా తెలివైనవాడు. ఆ రోజు పనిమీద పట్నం వెళ్ళి తిరిగి రావడానికి ఆలస్యమయ్యింది. అతని వెంట దెయ్యం పడి తను అలసిపోయేంతలా పని చెప్పాలని, లేకపోతే చంపేస్తానని బెదిరించింది. వివేక్ ఈ దయ్యాన్ని వదిలించుకోవాలని ఒక ఉపాయం ఆలోచించి, నాకు గది నిండా డబ్బు కావాలి అని అడిగాడు. దయ్యం మరుక్షణం గది నిండా డబ్బు సృష్టించింది. అంతేకాకుండా ఇంకా నేను అలసిపోలేదు, అలసేలా పని చెప్పు, లేదా నిన్ను తినేస్తా అంది. అప్పుడు వివేక్ అయితే నాకు పెద్ద ఇల్లు కావాలి అని అన్నాడు. దెయ్యం పది నిమిషాలలో పెద్ద ఇల్లు కట్టేసింది. వివేక్ చాలా ఆశ్చర్యపోయాడు. దెయ్యం నేను అలసిపోలేదు, నాకు ఇంకా చాలా పని కావాలి, నేను అలసిపోవాలి, లేదంటే నీ పని ఖతం అని అంది. ఈసారి వివేక్కి అద్భుతమైన ఆలోచన తట్టింది. వెంటనే ఓ దయ్యమా, ఒక పని చెయ్యి, ఆ కుక్క తోక వంకరగా ఉంది, దాన్ని సరిచేసి చూపించు అని అన్నాడు. దెయ్యం సరేనని సంతోషంగా చెప్పి తన పని తాను ప్రారంభించింది. చివరికి దెయ్యం పూర్తిగా అలసిపోయింది. దెయ్యం తన తప్పును తెలుసుకుని వివేక్ని క్షమించమని అడిగి ఇకపై ఎవరిని ఇబ్బంది పెట్టనని మాట ఇచ్చి అక్కడి నుంచి అదృశ్యమైంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.